ఆ కష్టము దేవుని మహిమ కొరకు వచ్చింది. ఆ వ్యాధి దేవుని మహిమ కొరకు వచ్చింది. ఆ బలహీనత దేవుని మహిమ కొరకు వచ్చింది. ఆ అప్పుల బాధ దేవుని మహిమ కొరకు వచ్చింది అని నువ్వు గుర్తించగలగాలి. ఇక్కడ దేవుడు ఇదే అంటున్నాడు. అయ్యో నాకే ఎందుకు వచ్చింది ఇలా, నేను భక్తి చేస్తున్నాను కదా, నేను రక్షణ పొందాను కదా, నేను ప్రభుని వెంబడిస్తున్నాను కదా అనుకోకూడదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే దేవుని మహిమ కొరకు వచ్చింది అని నువ్వు గుర్తించగలగాడు. ఎందుకు వచ్చింది అంటే దేవుని మహిమ కొరకు వచ్చింది అని చెప్తున్నాడు ఇక్కడ. దేవుడు బాగు చేశాడు ఆ వ్యక్తిని. ఈ పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన ఈ వ్యక్తిని ఉమ్ము రాసి కళ్ళ మీద రాసి సిలోహు కోనేటిలోనికి వెళ్ళి కడుక్కో అని దేవుడు చెప్పాడు. దేవుడు ఎప్పుడైతే చెప్పాడో ఆ ప్రకారంగా అతడు చేశాడు. కడుక్కున్నాడు, కళ్ళు వచ్చి బాగుపడ్డాడు, గుడితనం పోయింది. పుట్టినది మొదలుకుని అతనుకున్న గుడితనం పోయింది. ఇది మంచా చెడా? అమ్మ చెప్పాలి, ఇది మంచా చెడా? మంచి. ఒక కుటుంబం బాగుపడింది. అతను అడుక్కుని తినేవాడు, ఇప్పుడు చక్కగా పని చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకునే సామర్థ్యత వచ్చింది. అతని కుటుంబం బాగుపడింది, అతను బాగుపడ్డాడు. పుట్టింది మొదలుకుని ఎవడు వైద్యుడు కాదు, ఎవడు కూడా బాగు చేయలేడు, కానీ యేసు బాగు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ గుడ్డివాడు బాగుపడాలి అనుకున్నాడు. దేవుడు ఏది చెప్పాడో అది చేశాడు. నువ్వెప్పుడైనా నీ కష్టం పోవాలంటే, నీ బాధ పోవాలంటే, నీ వ్యాధి స్వస్థపడాలంటే దేవుడు ఏం చెప్తాడో అది నువ్వు చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అది లోకం తృణీకరించినా, నీ చుట్టూ ఉన్న మనుషులు వద్దన్నా నువ్వు దాన్నే చేయాలి. ఎందుకంటే ఈ ఈ స్వస్థత దేవుడు నాకు ఇవ్వాలంటే దేవుడు ఏం చెప్పాడో అది నేను చేయాలి. వెళ్ళి కొన్నట్లకి వెళ్ళి 7 మార్లు ములుగన్నాడు. తప్ప అది? బాగుపడటానికి వచ్చినప్పుడు ఏం చేస్తే బాగుపడతాడో చెప్పాడు. ఏం చేయాలి అప్పుడు? చేయాలి దానిని. నేను తను బాగుపడటానికే కదా చెప్పింది. ఈ గుడ్డోడు కళ్ళు తెరవటానికి కదా యేసయ్య చేసింది అక్కడ పని. అది నాకు ఇష్టం లేదు అంటే ఎలా కుదురుతుంది? దేవుడు కార్యం ఎలా చేస్తాడో తెలియదు. ఆయన ఎలా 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 మనల్ని నిలబడమన్నాడు, ఎలా చెప్తున్నాడో దాని ప్రకారంగా మనం చేయటమే. నయమాను కోపం వచ్చి, ఏ మనకి కోనేరు లేవా, నదులు లేవా, మనకే వెళ్ళిపోదాం నడు అన్నాడు. ఎవడు నష్టపోతారు? తనే కదా. కానీ పక్కన అన్నాడు, పక్కన గుర్రం తోలేవాడు అన్నట్టు, అయ్యా ఏం చెప్పాడు అయ్యా ఎలీషా, నేను ఏమన్నా బండ్లు ఎత్తమన్నాడా, భారం చేయమని ఏం చేయమన్నాడు? వెళ్ళి కోనట్లో 7 సార్లు ములగమన్నాడు అంతే కదా. 7 సార్లు ములిగితే ఏమైంది నీకు? ఈ కుష్ఠరోగంతో ఎన్ని సంవత్సరాలు బాధపడుతున్నావు? అది పోయే మార్గమే కదా దేవుడు నీతో చెప్పింది, వెళ్ళి మునగొచ్చు కదా అన్నాడు. అప్పుడు మనసు మారింది, వెళ్ళి మునిగాడు, బాగుపడ్డాడు. పసిపిల్ల దేహం వల్ల అతని దేహము మార్చబడింది. ఇప్పుడు దేవుడు చెప్పింది చేస్తే ఏం జరిగింది? మేలు జరిగింది, మంచి జరిగింది, వ్యాధి పోయింది. దేవుడు కూడా ఇదే అంటున్నాడు, నువ్వు కష్టంలో ఉన్నావు, బాధలో ఉన్నావు, ఇబ్బందులో ఉన్నావు, దేవుడు చెప్పింది చేయి, మేలు జరుగుతుంది.